ఉదయపురపు రాజుకి చంపకగంధి అని ఒకే ఒక కుమార్తె ఉండేది. ఆమె అంటే తండ్రికి చాలా ముద్దు. ఆమె ఏది కోరితే అది ఇచ్చేస్తూ ఉండేవాడు. ఆమె గారాబంగా పెరిగి పెద్దదై పెళ్లి ఈడుకి వచ్చింది. ఆ తరుణంలో ఒకనాడు తన చెలికెత్తెలతో సహా ఊరికి వెలుపల ఉన్న తోపులలోకి వనభోజనానికి వెళ్ళిందామె. ఆ సమయంలో వనభోజనానికి రకరకాల భక్ష్యభోజ్యాలతో పాటు పెరుగన్నం కూడా కట్టుకుపోయారు. భక్ష్యాలన్నీ అయిపోయాయి కానీ పెరుగన్నం చాలా మిగిలిపోయింది. ఆ సమయంలో రాకుమార్తె అక్కడే ఒక చిన్న గుంట తవ్వి మిగిలిపోయిన పెరుగన్నాన్ని అందులో పూడ్చిపెట్టి మట్టి కప్పేసింది. తర్వాత చంపకగంధి ఆమె చెలికత్తెలు కలిసి మళ్ళీ రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు రాకుమార్తె తండ్రిని వెంట పెట్టుకుని షికారుగా ఇదివరకు పెరుగన్నం పాతిపెట్టిన చోటికే మళ్ళీ వెళ్ళారు. ఆ సమయంలో రాకుమార్తె ఎక్కడైతే పెరుగన్నం పాతిపెట్టిందో అక్కడ ఒక వింత చెట్టు మొలిచింది. దాన్ని రాకుమార్తె గమనించింది కూడా. దాని ఆకులు, పువ్వులు, కాయలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఆమెని రాజు, ఏం మొక్కమ్మా అది, దానికేసి ఎందుకు అంత పరీక్షగా చూస్తూ ఉన్నావు అని అడిగాడు. అప్పుడు చంపకగంధి ఇదివరకు జరిగిన వృత్తాంతం అంతా కూడా తండ్రికి చెప్పింది. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అక్కడే ఎవ్వరూ లేరు. కానీ దగ్గరలోనే ఒక చెట్టు మీద ఒక కోయ యువకుడు కూర్చుని ఉన్నాడు. రాకుమార్తె తండ్రితో చెప్పిందంతా కూడా సంపూర్ణంగా విన్నాడు వాడు. వాడు పక్షుల్ని పట్టుకునేవాడు. పక్షి కోసమే చెట్టెక్కాడు. కానీ రాజు రాకుమార్తె అటుకేసి రాగానే చెట్టు గుబుర్ల మధ్యకి పోయి కదలకుండా ఉండిపోయాడు. తర్వాత చంపకగంధి తన తండ్రి సహాయంతో తిరిగి వచ్చేసేటప్పుడు, నాన్న, ఆ చెట్టు ఏం చెట్టో మీరేమైనా గుర్తించగలిగారా? నాకొక చిన్న కోరిక. ఎవరైతే ఆ చెట్టు పేరు చెప్పగలిగేవాడు ఉంటారో వాళ్ళనే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉన్నాను. అది నా మనస్సులో దృఢంగా ఏర్పడిన కోరిక. మీరు అలా ఏర్పాటు చెయ్యండి అంది. కూతురి ప్రతి కోరికని ఆజ్ఞగా భావించే రాజు ఇల్లు చేరుతూనే మంత్రిని పురోహితుణ్ణి పిలిపించి అమ్మాయికి స్వయంవరం అన్ని దేశాల చాటింపు వేయించండి అన్నాడు. మంత్రి రాజపురోహితుడు ఇద్దరు కూడబలుక్కుని వెంటనే తగినంత వ్యవధిలో ముహూర్తం నిర్ణయించి రాజు కోరికని వివరంగా అందరికీ అర్థమయ్యేలా చాటింపు వేయించారు. ఆ సమయంలో ఎందరెందరో రాజులు, సామంతులు, వీరులు స్వయంవరానికి వచ్చారు. రాజు వారిని అందరినీ కూడా నగరం వెలుపల ఉన్న తోపుల దగ్గరికి తీసుకుపోయాడు. ఆ వింత మొక్కని చూపించి, ఇది ఏం మొక్కో సరిగ్గా చెప్పిన వారికి నా కుమార్తెని చంపకగంధిని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఒక్కరు కూడా దానికి ఏ పేరు పెట్టలేకపోయారు. కొందరు తాము చూడని చెట్లు పేరు కూడా చెప్పారు. కానీ రాజు ఒప్పుకోలేదు. అది ఏం మొక్కో ఎవ్వరూ చెప్పలేరని స్పష్టమైపోయింది. ఆ సమయంలో కోయ యువకుడు ముందుకి వచ్చి అది ఏం మొక్కో నేను చెప్తాను అన్నాడు. వాడు ఆ రోజున కూడా తోపుకి వచ్చి జనం చాలామంది ఉండటం గమనించి అక్కడే వింత చూడడానికి కాసేపు ఆగిపోయాడు.
సరే చెప్పు, అది ఏ మొక్క అని రాజు కోయవాణ్ణి అడిగేసరికి పెరుగన్నం మొక్క అన్నాడు కోయవాడు. వాడు చెప్పింది నిజమేనని రాజు కూడా ఒప్పుకున్నాడు. దేశదేశాల నుంచి వచ్చిన వారికి అందరికీ కూడా తల తీసేసినట్టు అయింది. వాళ్ళు అప్పటికప్పుడే రాజు వద్ద సెలవు పుచ్చుకుని తమ తమ దేశాలకి వెళ్ళిపోయారు. ఈ పరిణామం రాజుకి అన్ని విధాలా అవమానకరంగానే తోచింది. అయినా తన పరువు నిలుపుకోవాలి అంటే తన కుమార్తెని ఆ కోయవాడికి ఇచ్చి పెళ్లి చెయ్యాలి. కానీ ఆ పెళ్లి తన చేతుల మీదుగా ఎలా చేస్తాడు? పై దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయనకి బాగా అవమానం అనిపించింది. అంచేత ఆయన తన కుమార్తెని కోయవాడికి ఇచ్చి, దీన్ని మీ గూడానికి తీసుకుపోయి నువ్వు అక్కడే పెళ్లి చేసుకో అన్నాడు. చంపకగంధికిది మంచి శిక్షగానే అనిపించింది. తండ్రి తనని గారాబంగా పెంచి తన ప్రతి కోరిక తీర్చేసినందుకు గాను తాను కోయవాడికి భార్య కావలసి వచ్చిన గతి పట్టిందని ఆమెకి బాగా బుద్ధొచ్చి జరిగిన తప్పేంటో గ్రహించింది. ఆమె కోయవాడి వెంట ఇంకేం మారు మాట్లాడకుండా బయలుదేరింది. వాడు ఆమెని అరణ్య మార్గాన చాలా దూరం తీసుకుపోయి ఒక గంధం చెట్టు కింద కూర్చోమని, మా గూడెం దగ్గరలోనే ఉంది, నువ్వు ఇక్కడే కూర్చో, నేను మా వాళ్ళనందరినీ కూడా తప్పెట్లతో సహా ఇక్కడికి తీసుకువస్తాను అని తన గూడెం కేసి వెళ్ళిపోయాడు. చంపకగంధి ఆ చంపక వృక్షం కింద కూర్చుని ఎవ్వరూ లేరు గనక ఎలుగెత్తి ఏడవసాగింది. అప్పుడు ఆ చందన వృక్షంలో నుంచి ఒక యక్షిణి బయటికి వచ్చి, ఎవరమ్మా నువ్వు, అరణ్యంలో ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు అని అడిగింది. దానికి చంపకగంధి యక్షిణితో పూర్వం జరిగిన కథంతా చెప్పింది. అయితే నీకు ఆ కోయవాణ్ణి పెళ్ళాడడం ఇష్టం లేదా అని యక్షిణి అడిగింది. ఎంత మాత్రం ఇష్టం లేదు అంది చంపకగంధి. అయితే ఈ చెట్టులోకి వచ్చేయి, ఇందులో నేను చాలా కాలంగా ఉంటూ ఉన్నాను, ఉండడానికి సుఖమైన ఏర్పాట్లన్నీ చేసి ఉంచాను, కావలిస్తే నేను మరో చెట్టు చూసుకుంటాను అని యక్షిని చంపకగంధిని చెట్టులోకి తీసుకుపోయి అందులో తాను చేసిన ఏర్పాట్లన్నీ ఆమెకి చూపించి తాను మరో చెట్టు వెతుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈలోపుగా కోయవాడు గూడెంలో తన వాళ్లతో తను రాకుమార్తెకి భర్త కాబోతూ ఉన్నానని చెప్పాడు. మొదట ఎవ్వరూ నమ్మలేదు. జరిగిందంతా వాడు చెప్పిన మీదట వాళ్ళు నమ్మక తప్పలేదు. వెంటనే తప్పెట్లు, బూరాలు, శంఖాలు పైకి తీసి గూడెం వాళ్ళంతా అట్టహాసంగా కోయవాడి వెంట చందనం చెట్టు దగ్గరికి వచ్చారు. కానీ అక్కడ రాకుమార్తె లేదు. చుట్టుపక్కల అడవి అంతా గాలించారు. రాకుమార్తె జాడ ఏ మాత్రం తెలియరాలేదు వాళ్ళకి. గూడెం వాళ్ళు కోయవాణ్ణి తిట్టి తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చంపకగంధి ఆ చందన వృక్షంలోనే ఉంటూ ఎవరూ లేని సమయంలో బయటికి వచ్చి వనఫలాలు కోసుకుని తింటూ యక్షిని వచ్చినప్పుడల్లా ఆమెతో కబుర్లాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంది.
ఆ అరణ్యానికి అవతల మరొక రాజ్యం ఉంది. ఆ రాజుకొక కొడుకు ఉన్నాడు. అతనికి పెళ్లి ఈడు వచ్చింది. అతని కోసం కన్యల్ని చూస్తూ ఉన్నాడు ఆ రాజు. ఆ రాకుమారుడికి తోటలంటే చాలా ఇష్టం. అతను తమ రాజధానిలో 100 ఎకరాల మేర ఒక పెద్ద తోట వేయించి అందులో అన్ని రకాల వృక్షాల్ని నాటించాడు. ఒక్క చందన వృక్షం మాత్రమే నాటవలసి ఉంది. అందుకు గాను అతను తన భటుల్ని అరణ్యానికి పంపించాడు. వాళ్ళు అరణ్యమంతా వెతికి చివరికి చెంపకగంధి ఉండే వృక్షాన్ని కనిపెట్టారు. వెంటనే వాళ్ళు ఆ వృక్షాన్ని వేళ్లతో సహా ఎంతో కష్టంతో తవ్వి బండి మీద పెట్టుకు తీసుకుపోయి రాకుమారుడి తోటలో సిద్ధం చేయించి ఉంచిన చోట పాతిపెట్టేశారు. మర్నాడు చెంపకగంధి తన మామూలు చొప్పున చెట్టు నుంచి బయటకు వచ్చి చుట్టూ కలియజూసింది. ఆమెకి అరణ్యం కనిపించడానికి బదులు అందమైన తోట కనిపించింది. కొంత దూరంలో ఒక చక్కని కొలను, అందులో తామర పువ్వులు ఉన్నాయి. ఆ సమీపంలోనే పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. ఆమె ఆ కొలనులో స్నానం చేసి కొన్ని పళ్ళు కోసుకుని తింటూ ఉంది. అదే సమయంలో అక్కడికి రాకుమారుడు వచ్చాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నిర్ఘాంతపోయారు. చెంపకగంధి అంత అందమైన యువకుడిని ఎన్నడూ చూడలేదు. అంత అందమైన స్త్రీ తన తోటలోకి ఎలా వచ్చిందో అతడికి అర్థం కాలేదు. ఎవరు నువ్వు, మా తోటలోకి ఎలా వచ్చావు అని రాకుమారుడు ఆమెని అడిగాడు. ఆమె అతనికి తన వివరాలు చెప్పడానికి సిగ్గుపడింది. తాను అజ్ఞాతంగా తన పెళ్లికి పెట్టిన నియమము, దాని ఫలితంగా తాను ఒక కోయవాణ్ణి పెళ్లాడవలసి రావటం, యక్షిని దయ వల్ల ఆ అవమానం వెంట్రుక వాసిలో తప్పిపోవటం అన్నీ తలుచుకుంటే ఆమెకి ఎంతో సిగ్గుగాను బాధగాను అనిపించింది. అతడితో చెప్పడానికి మనస్సు అవ్వలేదు. అంచేత ఆమె అతనితో, నా పేరు చెంపకగంధి, నేనొక చందన వృక్షంలో నివసిస్తూ ఉంటాను. నిన్నటిదాకా అది అరణ్యంలోనే ఉండేది. ఇవాళ చూస్తే ఇక్కడ ఉంది అంది. రాకుమారుడు ఆమెను చూడగానే వెంటనే మనసిచ్చాడు. ఆమె తప్పక ఏ రాకుమారితో అయి ఉంటుందని ఆమెను తన ఇంటికి తీసుకుపోయి తల్లిదండ్రుల అనుమతితో పెళ్లాడదామని అతడు ఆశపడ్డాడు. కానీ ఆమె తానొక రాకుమార్తెనని చెప్పనేలేదు. ఎవరో చెట్టులో కాపురం ఉంటూ ఉందట. ఆమెని పెళ్లాడతాను అంటే పెద్దవాళ్ళు ఒప్పుకోరు. కానీ ఆ చెంపకగంధిని పెళ్లాడాలన్న కోరిక అతని మనసులో చాలా బలంగా ఉంది. అంచేత ఆమెని రహస్యంగా పెళ్లాడాలని అతను నిశ్చయించుకున్నాడు. అతను ఆమెని నీకు వివాహం అయ్యిందా అని కూడా అడిగాడు. ఆమె కాలేదు అంది. నన్ను పెళ్లాడతావా అని అతడు మళ్ళీ ఆమెని అడిగేసరికి చెంపకగంధి సంతోషంగానే ఒప్పుకుంది. అయితే నిన్ను మా ఇంటికి తీసుకుపోలేను. ప్రస్తుతం నువ్వు నీ చెట్టులోనే కాపురం ఉండాలి, మరి దానికి నీకు ఇష్టమేనా అన్నాడు. దానికి చెంపకగంధి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. రాకుమారుడి ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో, నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా, మన తోటలో ఉన్న చందనపు చెట్టుకి నన్నిచ్చి పెళ్లి చేయండి, నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను అన్నాడు.
తమ కొడుక్కి మతి చెల్లించి ఉంటుందనుకున్నారు రాజు రాణి. చక్కని రాకుమార్తెలు ఉన్నారు. వారిలో ఎవతనో చూసి పెళ్లాడమని ఎంతో బ్రతిమలాడారు. కానీ అతను చందన వృక్షాన్ని తప్ప మరెవ్వరిని పెళ్లాడనని మూర్ఖించి కూర్చున్నాడు. రాజు మంత్రితో సంప్రదించాడు. అతని కోరిక పైకి వెర్రిగానే కనిపిస్తున్నప్పటికీ అటువంటి కోరికకి బలమైన కారణం ఉండే ఉంటుంది. కాలక్రమాన అదే బయటపడుతుంది. అతను కోరిన ప్రకారమే చేద్దాం అన్నాడు మంత్రి. రాజు పురోహితుడిని పిలిపించి పెళ్లికి ముహూర్తం పెట్టించి పై వాళ్ళకెవ్వరికీ కూడా తెలియనివ్వకుండా తోటలో చందన వృక్షానికి రాకుమారుడికి శాస్త్రోక్తంగా పెళ్లి చేయించాడు. తర్వాత రాకుమారుడు చందన వృక్షపు కాండం మధ్యగా ఉండేటట్టుగా దాని చుట్టూ అందమైన కుటీరం కట్టించి తోటలో ఎవ్వరూ రారాదని ఆంక్ష పెట్టి ఆ కుటీరంలోనే చెంపగంధితో కాపురం ఉండసాగాడు. సంవత్సరం తిరిగేసరికి చెంపకగంధి గర్భవతి అయ్యి ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. రాకుమారుడు తన తండ్రి వద్దకి వెళ్ళి, నాకు కొడుకు పుట్టాడు, వాడికి నామకరణ మహోత్సవం ఏర్పాటు చేయండి. నా పెళ్లిలాగా రహస్యంగా జరపనవసరం లేదు. చుట్టుపక్కల రాజులందరినీ పిలిచి బాగా వైభవంగానే జరిపించండి అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. తన మనవడి నామకరణోత్సవానికి చుట్టుపక్కల దేశాల రాజులందరినీ పిలిపించాడు. ఆ రోజే రాకుమారుడు తన భార్యని కుమారుణ్ణి తీసుకుని రాజభవనానికి వచ్చాడు. చెంపకగంధిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరీమే, ఈమె నీ భార్య ఎలా అయింది అని అతన్ని రాజు రాణి ఎంతగానో ప్రశ్నించారు. నేను పెళ్లి చేసుకున్న చెంపక వృక్షంలోనే ఈమె ఉంటూ ఉంది, అంతకు పైన నాకేం తెలియదు అన్నాడు రాకుమారుడు. కానీ నిజం త్వరలోనే బయటపడింది. నామకరణ మహోత్సవానికి వచ్చిన రాజులలో చెంపకగంధి తండ్రి కూడా ఉన్నాడు. ఆయన తన కూతుర్ని గుర్తించి, నువ్వు ఇక్కడ ఉన్నావా అమ్మా, అడవులు పాలయ్యావు అనుకున్నాను అన్నాడు. చెంపకగంధి అందరూ వింటూ ఉండగా తన పూర్తి కథని భర్తకి, తండ్రికి, అత్తమావలకి అందరికీ చెప్పింది. తమ కోడలు రాకుమార్తె అయినందుకు గాను ఆమె అత్తమావలు కూడా ఎంతో సంతోషించారు. తర్వాత చెంపకగంధి చెట్టులో కాపురం మానేసి రాజభవనంలోనే ఉంటూ సుఖంగా కాలం గడిపింది. కొద్ది కాలం తర్వాత మళ్ళీ ఒకసారి యక్షిణ్ణి చూడాలనిపించి యక్షిడి దగ్గరికి వెళ్ళి ఆమె చేసిన సహాయానికి రాజదంపతులు ఇద్దరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇలా చెంపకగంధి కథ సుఖాంతమైంది. కథ కంచికి మనం ఇంటికి. కథ చాలా బాగుంది కదా. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ లైక్స్ కానీ సపోర్ట్ కానీ చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ కథని చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మర్చిపోకుండా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.